ఇది ఇంతకు ఎన్ని సెంటీమీటర్స్ ఉందో చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి డెబ్బై నాలుగు సెంటీమీటర్లు ఉంది క్లాత్. అంటే ఎయిటీ సెంటీమీటర్స్ కంటే కూడా ఇది తక్కువనే ఉందన్నమాట. మరి ఇంత తక్కువ ఉన్న క్లాత్ని మనకు పెద్ద సైజు బ్లౌజు మోచేతి వరకు హ్యాండ్స్ తీసుకున్నప్పుడు ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం? ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఫ్రంట్ పార్ట్కు జాయింట్స్ వేస్తారు. అట్లా ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ పీస్కి జాయింట్లు వేయొద్దండి. కానీ ఇప్పుడు మీకు ఇక్కడ అసలు జాయింట్లు అనేది పడకుండా ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో కస్టమరు బ్లౌజ్ పీస్ అనేది చాలా తక్కువ, అంటే ఎయిటీ సెంటీమీటర్స్ అంతకంటే తక్కువ ఉన్న క్లాత్ మనకి ఇచ్చినప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్తోని ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఇప్పుడు ఇది వచ్చేసి దాదాపు ఎయిటీ సెంటీమీటర్స్ కంటే తక్కువనే ఉందండి బ్లౌజ్ పీస్ ఒరిజినల్ వచ్చేసి. మనం కట్ చేసుకున్న ఈ బ్లౌజ్ లైనింగ్ వరకు వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకు ముప్పై ఆరు ఇంచులు, అంటే థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్ అనమాట ఇది. అదేవిధంగా ఇదిగోండి మనకి బ్లౌజ్ పొడవు కూడా చూసుకుంటే ఖర్చులతో కలుపుకొని ఇక్కడ పదిహేను ఇంచులు ఉంది. దీంతో పాటుగా మనకి ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మోచేతి వరకు హ్యాండ్స్ తీసుకున్నాం. ఈ హ్యాండ్స్ పొడవు కూడా ఖర్చులతో కలుపుకొని పన్నెండు ఇంచులు ఉంది. సో ఇలా పెద్ద సైజు బ్లౌజ్ ఉండి మోచేతి వరకు హ్యాండ్స్ తీసుకున్నప్పుడు మనకు కస్టమర్ ఇచ్చిన ఆ ఈ బ్లౌజ్ పీసు చాలా తక్కువగా ఉన్నప్పుడు ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది చూద్దాం. మ్యాక్సిమం మనకి ఖచ్చితంగా జాయింట్లు అయితే పడతాయండి. కానీ ఇప్పుడు మీకు ఇక్కడ అసలు జాయింట్లు అనేది పడకుండా ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఒకవేళ జాయింట్లు పడ్డాయి అనుకోండి, ఆ జాయింట్లు కూడా ఎక్కడ వేసుకోవాలి అంటే మొత్తం బ్లౌజ్ కుట్టిన తర్వాత మనకు జాయింట్లు అనేది కనిపించొద్దు అసలు, అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవడం నేను చూపిస్తాను. దాంతో పాటుగా ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ పీసు కొలత ఎంత ఉంది అనేది చూద్దాం. ఫస్ట్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉందా ఇంతకంటే తక్కువ ఉందా అనేది ఫస్ట్ చెక్ చేద్దాం. అయితే ఈ పీసు ఫస్ట్ దీని మెజర్మెంట్ అయితే చూద్దాం ఎంత ఉంది అనేది. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ నుంచి చూసుకోవాలి కరెక్ట్గా మనకి ఇది ఇంతకు ఎన్ని సెంటీమీటర్స్ ఉందో చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి డెబ్బై నాలుగు సెంటీమీటర్లు ఉంది క్లాత్. కనిపిస్తుందా మీకు ఇక్కడ? సెవెంటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉంది, అంటే ఎయిటీ సెంటీమీటర్స్ కంటే కూడా ఇది తక్కువనే ఉందన్నమాట. మరి ఇంత తక్కువ ఉన్న క్లాత్ని మనకు పెద్ద సైజు బ్లౌజు మోచేతి వరకు హ్యాండ్స్ తీసుకున్నప్పుడు ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం? ఖచ్చితంగా జాయింట్ అనేవి పడతాయి. అలా జాయింట్లు లేకుండా ఉండాలి అంటే మనం తీసుకున్న ఈ క్లాత్ని డైరెక్ట్ ఇదే విధంగా పెట్టేసుకొని, చాలా మంది ఇట్లా ఇట్లా పెట్టేస్తారు. ఇదిగోండి ఇక్కడ బ్యాక్ పార్ట్ పెట్టేస్తారు, ఇటువైపున ఫ్రంట్ పార్ట్ ఎక్కడో ఇదిగోండి ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటారు. ఇటువైపున ఇంకా హ్యాండ్స్కి క్లాతే ఉండదు ఇంకా. అట్లాంటప్పుడు మనకేం చేయాలి అంటే ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్లో కాకుండా దీన్ని ఓపెన్ చేసుకొని మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఈ బ్లౌజ్ని ఈ విధంగా ఓపెన్ అనేది చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లైనింగ్ పీస్లని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనకు ఇదిగోండి బ్యాక్ పార్ట్ పీస్ అయితే తీసేసుకుందాం. అయితే బ్యాక్ పార్ట్ పీసు ఖచ్చితంగా ఈ కోర్ అంచు ఉంటుంది కదా, ఈ అంచు వైపు నుంచి వీపు భాగం ఇదిగోండి కింది వైపున నుంచి వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా ఇదిగోండి కోరంచును మాత్రమే వదిలి పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకేంటి ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే ఆల్మోస్ట్ మనకి కరెక్ట్గా సెట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మనకి హ్యాండ్స్ తీసేసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి ఈ చివరి నుంచి పెట్టేసుకుంటాం కదా, ఇదిగోండి కరెక్ట్గా రెండు హ్యాండ్స్ని ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో ఓపెన్ చేసేసుకొని ఇక్కడ హ్యాండ్స్ అనేది పెట్టేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. అయితే ఫ్రంట్ పార్ట్ చూడండి, మనకి ఇప్పుడు ఈ ఉన్న ప్లేస్లోనే ఫ్రంట్ పార్ట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్ కటింగ్, క్రాస్ కటింగ్ అయితే ఇదిగోండి క్రాస్ కటింగ్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఈ కింద వైపున హ్యాండ్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్కి అసలు క్లాత్ అనేది ఏమాత్రం సరిపోవట్లేదు, చాలా మటుకు జాయింట్లు అనేవి పడతాయి అన్నమాట. ఇదిగోండి మీరు ఎన్ని విధాలుగా అడ్జస్ట్మెంట్ చేసినా కూడా ఏదో ఒక వైపున ఖచ్చితంగా ఇదిగోండి జాయింట్లు అనేవి పడతాయి. ఇలా జాయింట్లు లేకుండా ఉండాలి అంటే మనకి ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి చూద్దాం. ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఫ్రంట్ పార్ట్కు జాయింట్స్ వేస్తారు. అట్లా ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ పీస్కి జాయింట్లు వేయొద్దండి. మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ తీసుకుంటాం. ఒకవేళ స్ట్రేట్ కటింగ్ అయినా కూడా మనకి ఫ్రంట్ పార్ట్కి జాయింట్లు వేయడం వల్ల క్లాత్ అనేది సాగిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అని క్లియర్గా చెప్తున్నా నేను. ఈ క్లాత్ ఒకవేళ సాగిపోతే కనుక ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది పోతుంది. ఈ బ్యాక్ పార్ట్ వచ్చి మనకు కనిపించే పార్ట్ కాబట్టి దీనికి ఏమాత్రం జాయింట్లు ఉండొద్దు. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి జాయింట్లు వేసుకుంటే క్రాసులు వస్తాయి, ఈ పీస్ అనేది సాగిపోతుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా ఏమాత్రం జాయింట్లు లేకుండా చూసుకోవాలి. దీనికోసం ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకు తీసుకున్న ఈ హ్యాండ్స్ని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి మనకి ఫ్రంట్ పార్ట్ పీస్ని క్రాస్ కటింగ్ అయితే క్రాస్ కటింగ్, స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్ కటింగ్, మీకు ఏ కటింగ్లో చేసుకున్నారో ఆ ప్రకారంగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్ట్రేట్ కటింగ్ అనుకోండి, ఇప్పుడు ఇదిగోండి మనకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని లోపలికి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఈ నెక్ భాగం వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ పార్ట్ కూడా ఇదిగోండి కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. కరెక్ట్గా మనకి రెండు పార్ట్స్ కూడా స్ట్రేట్ కటింగ్లో వచ్చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్కి ఏమాత్రం జాయింట్లు అనేవి ఉండవు. తర్వాత షేప్ బెల్ట్లు ఉంటాయి కదా, ఒక షేప్ బెల్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ చివరన ఈ విధంగా పెట్టేసుకోవాలి కరెక్ట్గా. ఇంకొక షేప్ బెల్ట్ ఇదిగోండి ఇక్కడ ఖాళీగా ఉంది కదా మనకు, ఇటువైపున వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఈ చివరన మనం హ్యాండ్స్ కోసం కట్ చేసుకోవచ్చు. అయితే ఒకవేళ క్రాస్ కటింగ్ అనుకోండి, క్రాస్ కటింగ్ ఉన్నప్పుడు ఈ షేప్ బెల్ట్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా క్రాస్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి ఎక్కడ కూడా జాయింట్లు లేకుండా సెట్ చేసుకుంటాం. ఈ పార్ట్ కూడా ఇదిగోండి మనకి ఈ విధంగా క్రాస్ వచ్చేలాగా కరెక్ట్గా చూసుకొని ఇదిగోండి ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఈ చివరకు జరిపేసుకోండి, రెండు కూడా చివరకు జరిపేసుకొని ఇప్పుడు ఇటువైపున చివరన మనం షేప్ బెల్ట్ల కోసం మనం తీసేసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా ఈ షేప్ బెల్ట్ వచ్చేసి ఇటువైపున, ఇంకోటి వచ్చేసి దీని పక్కన అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్ కూడా పెట్టేసుకున్నాం కదా, మనకి ఇక్కడ back part, front part, shape బెల్టులు ఈ అన్ని పీస్లకు కూడా ఏ మాత్రం జాయింట్లు లేవు కదా. ఒకవేళ మనకు జాయింట్ వేసుకోవాలన్నా కూడా షేప్ బెల్ట్కు జాయింట్ వేసుకోవచ్చు మనం. కాకపోతే ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కు మాత్రం ఏ మాత్రం జాయింట్లు లేకుండా చూసుకోవాలి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరన హ్యాండ్స్ కోసం తీసుకుంటాం. అయితే మీరు అనుకోవచ్చు ఇక్కడ అన్నయ్య మరి క్లాత్ చాలా తక్కువ ఉంది కదా, మోచేతి వరకు హ్యాండ్స్ ఎక్కడ వస్తాయని. అయితే నార్మల్ హ్యాండ్స్ తీసుకున్నా వెరీ షార్ట్ హ్యాండ్ తీసుకున్నా ఇక్కడ ఈ హ్యాండ్స్ కూడా ఏ మాత్రం జాయింట్లు లేకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అయితే మనం కట్ చేసుకున్నది మోచేతి వరకు హ్యాండ్స్ కాబట్టి ఇప్పుడు ఉన్న క్లాత్లోనే ఇదిగోండి కరెక్ట్గా మనకి ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ పీట్ పీస్కి కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా ఉండేలాగా పెట్టేసుకోవాలి రెండు హ్యాండ్స్ కూడా.
ఇదిగోండి మనకి ఈ విధంగా పెట్టేసుకునేసరికి అన్ని పీసులు కూడా కరెక్ట్గా సెట్ అయినాయి. కాకపోతే హ్యాండ్స్ వరకు వచ్చేసరికి ఇదిగోండి మోచేతి వరకు హ్యాండ్స్కి ఇక్కడ క్లాత్ అనేది సరిపోవట్లేదు కదా. అయితే ఈ క్లాత్కి వచ్చేసి మనం ఏం చేసుకోవాలి అంటే శారీలో ఉన్న కొంచెం క్లాత్ని అంటే చెక్కుడు వైపు నుంచి కొంచెం క్లాత్ కట్ చేసుకొని దాన్ని మనకి ఇక్కడ బార్డర్ లాగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ శారీ లేదు, కస్టమర్ ఓన్లీ బ్లౌజ్ పీస్ మాత్రమే మనకి ఇచ్చిండ్రు అంటే ఈ హ్యాండ్కి కింద వైపున చిన్నగా డిజైన్ వచ్చేలాగా పెట్టేసుకోవచ్చు. అయితే ఈ క్లాత్లో మనకి ఏ కలర్స్ ఉన్నాయి, పర్పుల్ కలర్ ఉంది, గోల్డ్ కలర్ ఉంది కదా. ఆల్రెడీ మనం పైపింగ్ వేయడం కోసం కొంచెం క్లాత్ అనేది తీసుకుంటాం కదా, అదే క్లాత్ ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకొని ఈ కింద వైపున చిన్నగా డిజైన్ వచ్చేలాగా పెట్టేసుకోవచ్చు. ఈ చంక వైపున చిన్న జాయింట్లు పడుతున్నాయి కదా, ఈ జాయింట్లు వచ్చేసి మనకి మధ్యలో మిగిలిపోయిన పీసుల నుంచి చంక జాయింట్లు వేసుకోవచ్చు. ఎటు పోతే కింద ఒక రెండు ఇంచులు రెండున్నర ఇంచుల వరకు ఇక్కడ క్లాత్ అనేది తగ్గింది కదా, ఇక్కడ చిన్న డిజైన్ వచ్చేలాగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి మరి చిన్న డిజైన్ పెట్టుకునేలాగాని నేను ఫర్దర్గా చూపిస్తాను మీకు. మనకేంటంటే కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ పీసు ఎయిటీ సెంటీమీటర్స్ కంటే తక్కువ ఉన్న ఎయిటీ సెంటీమీటర్స్ ఉన్నా కూడా మనకి పెద్ద సైజు బ్లౌజ్ అంటే thirty six forty size blouse ఉండి ఇలా మోచేతి వరకు హ్యాండ్స్ ఉన్నాయి అంటే ఇలానే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి, తప్పదు ఇంకా మనకు. ఎందుకంటే బ్యాక్ పార్ట్ వచ్చి కనిపించే పార్ట్ కాబట్టి దీనికి ఏమాత్రం జాయింట్లు పడొద్దు, చూడడానికి బాగుండదు. ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్ కటింగ్ లో తీసుకున్నా స్ట్రైట్ కటింగ్ తీసుకున్నా దీనికి జాయింట్లు అనేది వేయొద్దు అనమాట. దీనికి జాయింట్లు వేసే క్రమంలో కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే సాగదీస్తారు కుట్టేటప్పుడు. అప్పుడు ఫ్రంట్ పార్ట్స్ అయిపోయిందంటే మనకు అడ్జస్ట్మెంట్ అయితే చేస్తామేమో, ఇది ఫిట్టింగ్ పోతుంది కదా, మరి ఫిట్టింగ్ పోయినప్పుడు ఇంకా కస్టమర్ ఒప్పుకోరు. అందుకోసం ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఏమాత్రం జాయింట్లు లేకుండా చూసుకోవాలి. ఈ హ్యాండ్స్ వరకు వచ్చేసరికి మనకు జాయింట్ వేసుకున్నట్టు కూడా కనిపించదు. కింద వైపున మనకి ఒక చిన్న బార్డర్ అటాచ్ చేస్తాం, లేదు అంటే చిన్న డిజైన్ పెడతాం కాబట్టి కింద వైపున మనకి ఏ మాత్రం ఇది జాయింట్ వేసినట్టు ఉండదు. అది కాకపోతే మన కస్టమర్కి చెప్పాలి, ఏమండి మనకి ఇట్లా సరిపోవట్లేదు క్లాత్, మేము చిన్న డిజైన్ పెడతాను, దానికి కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది అని చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారు. ఎందుకంటే క్లాత్ తక్కువ ఇచ్చిర్రు, పెద్ద సైజు బ్లౌజు ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా ఎక్స్ట్రా అయితే అంటే ఒప్పుకుంటారు. కాబట్టి మనకు ఖచ్చితంగా చిన్నగా డిజైన్ వచ్చేలాగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, మనకు కస్టమర్ చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఏదైనా కూడా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రం ఏ మాత్రం జాయింట్లు లేకుండా చూసుకోవాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీరు ఒకవేళ ఏదైనా చిన్న జాయింట్ కొట్టిరనుకోండి ఫ్రంట్ పార్ట్కు, ఈ ఫ్రంట్ పార్ట్ ఒకవేళ సాగిపోతే ఫిట్టింగ్ పోతుంది. అప్పుడు కస్టమర్ మీరు ఎంత అందంగా కుట్టినా కూడా ఫిట్టింగ్ రానప్పుడు వాళ్ళు ఒప్పుకోరు కదా, మళ్ళీ రిపేర్కి ఇచ్చేస్తారు. అదే ఒకవేళ మీరు ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఇచ్చినా కూడా ఈ బ్యాక్ పార్ట్కి ఏదన్నా జాయింట్లు కొట్టిరు అనుకోండి ఫ్రంట్ పార్ట్కి కానీ, అదేంటంటే ఇట్లా జాయింట్ కొట్టేసి మాకు వద్దు ఇట్లా బాగలేదు తీసేయండి అంటే మాత్రం మళ్ళీ తీయడానికి కుదరదు ఇంకా మనకు. అందుకోసం మనం ఏం చేయాలంటే కనిపించే ఈ పార్ట్స్కి ఏమాత్రం జాయింట్లు లేకుండా చూసుకోవాలన్నమాట. అయితే మీరు అనొచ్చు హ్యాండ్స్ కూడా కనిపిస్తుంది కదండి, మరి దీనికి జాయింట్లు పడతాయి కదా అని చెప్పి. అయితే మనకి ఇక్కడ జాయింట్ పడ్డట్టు ఏమాత్రం కనిపించకుండా డిజైన్ చేసుకుంటాం దీన్ని. ఆ విషయం కస్టమర్కి చెప్తాం మనం, వాళ్ళు ఒప్పుకుంటారు కాబట్టి ఒప్పుకుంటేనే మనకి ఈ ప్రకారంగా మనం కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఈ పీసెస్ అన్నిటి కూడా గుండు పిన్నులు పెట్టేసుకొని వీలైతే ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని కట్ చేసుకుందాం. ఈ ఖర్చు కోసం లేని ప్లేస్లో మాత్రం ఎగ్జాక్ట్గా కట్ చేసుకుందాం. అయితే ఒకవేళ కస్టమర్స్ మాకు ఇట్లా డిజైన్ వద్దండి హ్యాండ్ కన్నా అడిగిండ్రు అనుకోండి, అట్లాంటప్పుడు ఏంటంటే మీడియం హ్యాండ్ కానీ లేదంటే వెరీ షార్ట్ హ్యాండ్ కానీ తీసుకోవాలి. ఇలా మోచేతి వరకు హ్యాండ్స్ మనం తీసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చిన్నగా డిజైన్ అయితే పడుతుందండి. ఒకవేళ డిజైన్ వద్దు అనుకుంటే కొంతమంది ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాకేంటండి డిజైన్ పెట్టుకుంటే బాగుండదు అనుకున్నప్పుడు అప్పుడు శారీలో నుంచి కొంచెం క్లాత్ అనేది తీసుకోవచ్చు. చెక్కుడు వైపు నుంచి కొంచెం క్లాత్ తీసుకొని ఇక్కడ బార్డర్ లాగా మనం స్టిచ్ చేసినామంటే శారీకి మ్యాచింగ్ ఉంటుంది, తర్వాత కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు అనమాట. ఒకవేళ లేదు అంటే డిజైన్కి ఒప్పుకుంటే వాళ్ళు మనం ఇక్కడ చిన్నగా డిజైన్ లాగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే హ్యాండ్స్ వరకు కట్ చేసాం కదా, ఈ మిగతా పీసెస్ అన్ని కూడా గుండు పిన్నులు పెట్టేసుకొని కట్ చేసుకుందాం. ఇదిగోండి మనకి ఇక్కడ కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ పీసు ఎయిటీ సెంటీమీటర్స్ కానీ లేదంటే అంతకంటే తక్కువగా ఉన్నప్పుడు పెద్ద సైజు బ్లౌజ్ అంటే చెస్ట్ లూజ్ ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై ఈ విధంగా ఉండి మోచేతి వరకు హ్యాండ్స్ ఉన్నప్పుడు ఈ పీస్ని ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకు యూజ్ అవుతా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించి చాలా మంది కామెంట్ చేసిరండి, ఆ కామెంట్స్ అన్నిటిని బేస్ చేసుకొని నేను ఇక్కడ ఈ వీడియో అయితే చేసిన అనమాట. సో వీడియో మీకు యూజ్ అవుతే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thank you for watching.